రెగ్యులర్‌గా వచ్చేటువంటి పేషెంట్స్ ఏంటంటే ముక్కు దిబ్బడ పట్టిపోవడం. అంటే మ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి కూడా ముక్కు బ్లాక్ అయిపోయి శ్వాస అందట్లేదండి అని చెప్పేసి మిడ్ నైట్ కూడా ఇట్లా ప్రాబ్లమ్ వస్తుందని చెప్పి మన దగ్గర ఎక్కువగా వస్తూ ఉంటారు. ఏంటంటే నేసల్ బ్లాక్ అవడం, దాని దానికి చాలా కారణాలు ఉంటాయి. వన్ ఆఫ్ the reason ఏంటంటే ఈ ఎలర్జిక్ ఎయిర్, కోల్డ్ ఎయిర్ కనుక ఎక్స్పోజర్ అయితే, అలాగే ఫ్యాన్ గాలికి కూడా మళ్ళీ ఏసీ పెట్టుకుంటే బాగుంటుందండి, ఫ్యాన్ గాలికి ఎక్కువగా నేసల్ బ్లాక్ అవుతుంది అని చెప్తా ఉంటారు. వాళ్ళకి ఏంటంటే ఎడినాయిడ్స్ ప్రాబ్లం ఉన్నా కానీ చల్లగాలికి ఎక్కువగా ఎక్స్పోజర్ అయినా కూడా ఈ నేసల్ అనేది బ్లాక్ జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే ముక్కు ద్వారా కాకుండా నోటి ద్వారా గాలి పీల్చుకుంటూ ఉంటారు అనమాట. అట్లాంటి వాళ్ళకి ఆయుర్వేదిక్లో మనకు వచ్చేటప్పటికి మంచి మెడిసిన్స్ ఉన్నాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వ్యోషాదివటి ఇట్లాంటివి ఇవ్వచ్చు అనమాట. అంటే మనం ఆ ఎడినాయిడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం స్వెల్లింగ్ తగ్గించేటువంటి మెడిసిన్స్ కనుక మనం ఇవ్వగలిగితే ఈ ఎలర్జిక్ దానికి ఎలర్జిక్ నేసల్ బ్లాక్ కానీ ఇలాంటి వాటికి మనం తగ్గించడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. కొన్ని రోజులు మనం ఓరల్ మెడికేషన్ ద్వారా చూస్తామండి, ఓ పదిహేను నెల ఓ పదిహేను రోజులు అలా చూస్తాం. ఓకే తగ్గింది అనుకుంటే ఈ విత్ మనం చేయాల్సినటువంటి పదార్థ అంటే ఏంటంటే మఫ్లర్ కట్టుకోవడం, చల్లగాలికి వెళ్ళకుండా ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటే కూడా ఇంకా మనం మెడికేషన్ వాడినా కూడా మనకు తగ్గలేదు అని అనుకుంటే కనుక ఆయుర్వేదిక్లో పంచకర్మ చికిత్సలు కూడా ఉన్నాయి. అందులో నస్యకర్మ అనేది ఉంటుందన్నమాట. నస్యకర్మ అంటే మనం మెడికేటెడ్ ఆయిల్స్ కనుక మనం నేసల్లో కనుక మన నాస్ట్రిల్స్లో కనుక మనం drops six drops eight drops అట్లా అకార్డింగ్ టు the disease పేషెంట్ని చూసి దాని ఎవరికి ఎంత అవసరం పడుతుందో చూసుకుని ఈ నస్యకర్మ అనేది కనుక మనకు చేయించుకుంటే ఈవెన్ నేసల్ బ్లాకే కాకుండా దీనికి సంబంధించినటువంటి మా సైనసైటిస్ కానీ, అలాగే హెడేక్ కానీ, అంటే వాళ్ళకి మైగ్రేన్ మైగ్రేన్ ఒక వన్ పా half part of the face కానీ హెడ్ కానీ వాళ్ళకి సివియర్ ఈ జలుబు చేయడం వలన వీళ్ళకి సివియర్ హెడేక్ అట్లా వచ్చిన మైగ్రేన్ వచ్చినా కూడాను ఈ ట్రీట్మెంట్స్ బాగా తగ్గుతుంటుంది. అంటే సైనసైటిస్లో మనకి ఇదంతా ఫ్లమ్ కనుక ఈ మనకి ఫేస్ పార్ట్స్లో కనుక మనకి అక్యుములేట్ అయిపోయి అసలు సివియర్ పెయిన్ రావడం, కొంచెం లైట్ కూడా తట్టుకోలేకపోవడం, ఈవెన్ ఏంటంటే ఎక్కువ సౌండ్ వచ్చినా కూడా తట్టుకోలేకపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట. సో వాళ్ళకి మనం ఈ నస్యకర్మ చేయించుకుని విత్ ఓరల్ మెడికేషన్లో కనుక మనం నస్యకర్మ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నస్యకర్మ గురించి ఇంకా చాలా బ్రహ్మాండమైనటువంటి ఇంకా ట్రీట్మెంట్స్ ఉంటాయండి. ఎట్లా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ స్కిన్ గ్లోయింగ్కి బాగా పనిచేస్తుంది, అట్లని హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకి కూడా నస్యకర్మ చాలా బాగా పనిచేస్తుంది. మనం ఏంటంటే ఇక్కడ మెడికేటెడ్ ఆయిల్స్ అనేది చేంజ్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు మనం చెప్పినటువంటి ఇందాక చెప్పినటువంటి నేసల్ బ్లాక్ దాని గురించే మనం తీసుకున్నట్టయితే, సైనసైటిస్ గురించే తీసుకున్నట్టయితే మనకి అణుతైలం అనేది ఒకటి మెడిసిన్ డ్రాప్స్ అయ్యి యూస్ చేస్తాం రెగ్యులర్గా ఇస్తే కనుక బాగుంటుంది.